శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం ఐదవ ఎపిసోడ్లో అహల్య శాపవృత్తాంతము, శాప విమోచన విధానము, vishvamitrudu రామలక్ష్మణులు మిథిలా నగరానికి వెళ్ళడం గూర్చి చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో విశ్వామిత్రోపాఖ్యానం గురించి చెప్పుకుంటున్నాం. పూర్వము vishvamitrudu చాలా కాలము రాజుగా భూమినంతటినీ ప్రజారంజకముగా పరిపాలించాడు. ఒకసారి ఆయన ఒక అక్షౌహిణి సైన్యముతో భూమండలం అంతా తిరిగి తిరుగు ప్రయాణములో వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమమునకు వెడతాడు. సైన్యం అంతా బయట విడిది చేసి ఉంటుంది. vishvamitrudu వశిష్ఠుని యొక్క అర్ఘ్యపాద్యములను గ్రహించి బయలుదేరుతాను అని చెప్పగా వశిష్ఠుడు ఆయనతో తన యొక్క ఆతిథ్యమును స్వీకరించవలసినదిగా కోరతాడు. దానికి vishvamitrudu మృదువుగా తనకు ఆతిథ్యం ఇచ్చినట్లే తలంచమని బయలుదేరడానికి ఉద్యుక్తుడవుతాడు. కానీ వశిష్ఠుడు ఆయనను ధర్మము కొరకు ఆతిథ్యమును స్వీకరించవలసినదిగా బలవంతం చేస్తాడు. దానికి vishvamitrudu అంగీకరిస్తాడు. ఆ వెంటనే వశిష్ఠుడు తన ఆశ్రమములో ఉన్న కామధేనువు యొక్క బిడ్డ అయిన శబల అనే గోవును పిలిచి వారందరికీ ఆతిథ్యము కొరకు కావలసిన వస్తువులను, ఆహార పదార్థములను సృజించమని చెబుతాడు. తక్షణమే శబల సంకల్పించగానే రకరకములైన ఆహార పదార్థములన్నీ సృష్టించబడతాయి. ఆయన సైన్యం అంతా సంతృప్తిగా భోజనం చేస్తారు. ఈలోగా vishvamitrudu వశిష్ఠునితో తనకు శబలను ఇవ్వవలసినదిగా కోరుతాడు. ఆయన తాను రాజునని, అన్ని విలువైన వస్తువులన్నీ రాజునకే చెందుతాయి అని, దానికి బదులుగా బంగారము, వెండి, లక్ష గోవులను ఇస్తాను అని చెబుతాడు. ఒకవేళ వశిష్ఠుడు అందుకు ఒప్పుకొనకపోతే శబలను తనతో తీసుకువెడతాను అంటాడు. అది విని వశిష్ఠుడు ఆయనతో తన దైనందిన క్రతువులు, కార్యములు, యజ్ఞయాగాదులు, తన యొక్క ప్రాణయాత్ర కూడా ఆ ధేనువు మీదనే ఆధారపడి ఉందని, ఆ కారణంగా తాను దానిని ఆయనకు ఏమి ఇచ్చినా కూడా ఇవ్వలేను అని చెబుతాడు. అది విన్న vishvamitrudu మరొకసారి వశిష్ఠుని గోవు నిమ్మని అడుగుతాడు. దానికి వశిష్ఠుడు తన అసమ్మతిని తెలుపుతాడు. దానికి vishvamitrudu ఆగ్రహించి శబలను బలవంతముగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తాడు.
అది తప్పించుకొని వశిష్ఠ మహర్షి వద్దకు వచ్చి ఆయన తనను పరిత్యజించాడా అని ప్రశ్నిస్తుంది. దానికి ఆయన తాను దానిని వదిలిపెట్టలేదని, దాని వలన ఎటువంటి తప్పిదము జరగలేదని, తనను తాను రక్షించుకోవలసినదిగా ఆ గోవుకు చెబుతాడు. అప్పుడు శబల హుంకారము చేయగా కాంభోజులు, పహ్లవులు, యవనులు, మ్లేచ్చులు, కిరాతులు, శకులు, హారితులతో కూడిన ఎంతో పెద్ద సైన్యము సృష్టించబడుతుంది. ఆ సైన్యము విశ్వామిత్రుని సైన్యమును నాశనం చేస్తుంది. అప్పుడు విశ్వామిత్రుని నూరుగురు కుమారులు వశిష్ఠుని పైకి రాగా ఆయన హూంకరిస్తాడు. వారందరూ మరణిస్తారు. అది చూచి vishvamitrudu చాలా దుఃఖమును పొందుతాడు. ఆయన అపరిమితమైన ఆగ్రహమునకు లోనవుతాడు. వశిష్ఠుని బ్రహ్మశక్తి ముందు తన క్షత్రియ బలము నిలవలేకపోయినది అని ఆయన గ్రహిస్తాడు. ఆయన ఆ బ్రహ్మశక్తిని నశింపజేయగల మరొక శక్తి కొరకు హిమవత్పర్వత ప్రాంతమునకు వెళ్ళి పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తాడు. ఈశ్వరుడు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతాడు. ఆయన కోరిక ఏమిటి అని ప్రశ్నించగా vishvamitrudu తనకు ధనుర్వేదం మొత్తము సాంగోపాంగముగా భాసిల్లే వరం ప్రసాదించమని కోరతాడు. దానికి పరమేశ్వరుడు తదాస్తని వరమిచ్చి అంతర్ధానమవుతాడు. ఆ వెంటనే vishvamitrudu వశిష్ఠునిపై యుద్ధమునకు వెళ్తాడు. vishvamitrudu తన ధనుర్విద్యాపారంగత చేత అనేక అస్త్రశస్త్రములు వశిష్ఠుని మీద ప్రయోగించగా ఆయన క్రుద్ధుడై వాటినన్నిటినీ తన బ్రహ్మదండము చేత నిగ్రహిస్తాడు. vishvamitrudu మరల తన యొక్క ధనుర్విద్యాపారంగత బ్రహ్మశక్తి ముందు నిలవలేదు అని గ్రహిస్తాడు. ఆయన ఖిన్నుడై మరల తపస్సు చేయటం కోసం దక్షిణ దిశగా భార్యతో సహా వెళ్తాడు. ఆయన కందమూలములు తింటూ వెయ్యి సంవత్సరములు ఘోరమైన తపస్సు బ్రహ్మ గురించి చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన చతుర్ముఖ బ్రహ్మ ప్రసన్నుడై ఆయనను రాజర్షి అని సంబోధిస్తాడు. దానికి ఆయన చాలా అసంతృప్తి చెందుతాడు. దేవతలు బ్రహ్మగారు తనకు సరియైన వరము ఇవ్వలేదు అని తలుస్తాడు. ఆ సమయంలో ఇక్ష్వాకు వంశంలో త్రిశంకువు అనే మహారాజు ఉండేవాడు. ఆయన తన కులగురువైన వశిష్ఠుని వద్దకు వెళ్ళి తనను సశరీరంగా స్వర్గమునకు పంపించమని కోరతాడు. దానికి ఆయన అది కుదరదు అని చెబుతాడు. త్రిశంకువు దానికి ఖిన్నుడై వశిష్ఠ కుమారుల వద్దకు వెళ్ళి తన కోరికను కులగురువైన వశిష్ఠుడు మన్నించలేదని, తనను వారైనా సశరీరంగా స్వర్గమునకు పంపమని ప్రార్థిస్తాడు. దానికి వారు తమ తండ్రిగారైన వశిష్ఠుడు సర్వశక్తిమంతుడని, ఆయన కాదు అయిన పనిని మేము నిర్వహించలేమని చెప్తారు. దానికి ఆయన మీరందరూ అశక్తులైన ఎడల నేను వేరొక గురువును ఆశ్రయిస్తాను అని తెలుపగా అందులకు వారు ఆగ్రహించి ఆయనను ఆ రాత్రి నుండి చండాలుడు కమ్మని శపిస్తారు.
త్రిశంకు మహారాజు చండాలుడుగా మారిపోతాడు. తరువాత విశ్వామిత్ర మహర్షి వద్దకు వెళ్ళి తనకు కలిగిన శాప వృత్తాంతమును, తన కోరికను తెలియపరుస్తాడు. దానికి ఆయన త్రిశంకునిపై జాలిపడి ఆయనను తాను సశరీరంగా స్వర్గమునకు పంపించెదను అని తెలుపుతాడు. అప్పుడు ఆయన ఒక యాగమును సంకల్పించి లోకములో ఉన్న వేద పండితులనందరినీ ఆహ్వానిస్తాడు. ఒకవేళ ఎవరైనా రానట్లయితే వారి గురించి తనకు తెలుపవలసినది అని vishvamitrudu అంటాడు. అప్పుడు విశ్వామిత్రుని శిష్యులు వశిష్ఠ కుమారుల వద్దకు వెళ్ళి ఆహ్వానించగా వారు యాజకుడు క్షత్రియుడు, యాజి చండాలుడు అయినప్పుడు దేవతలు హవిస్సు కొరకు రారు అని తలస్తారు, తమ అయిష్టతను తెలుపుతారు. ఈ విషయము కౌశికునకు తెలియగానే ఆయన క్రుద్ధుడై వశిష్ఠ కుమారులను మరణించి యమలోకమున పాశముల చేత ఈడ్చబడి తరువాత ఏడు వందల జన్మలు ముష్టిక జాతిలో జన్మించి కుక్క మాంసమును తిని వికృత రూపులై చరిస్తారని, యాగమునకు రాని మహోదయుడనేవాడు నిషాదుడై అందరిచే నిరాదరింపబడతాడు అని శపిస్తాడు. యాగము ప్రారంభించి దేవతలను హవిస్సు కొరకు ఆహ్వానిస్తాడు. కానీ ఎవరూ రాలేదు. vishvamitrudu ఆగ్రహించి తన తపోశక్తి చేత త్రిశంకువును శరీరంతో సహా స్వర్గమునకు పంపుతాడు. ఇంద్రుడు ఆగ్రహించి త్రిశంకువును తిరిగి భూలోకమునకు వెళ్ళమంటాడు. పడిపోతున్న త్రిశంకువు కొరకు vishvamitrudu మరొక నక్షత్ర మండలమును సృజిస్తాడు. అప్పుడు దేవతలు వచ్చి విశ్వామిత్రునితో, మహానుభావ, త్రిశంకువు గురు శాపోపహతుడు కనుక అతనికి స్వర్గార్హత లేదు అని తెలపగా, ఆయన సృజించిన నక్షత్ర మండలము జ్యోతిచక్రమునకు వెలుపల ప్రకాశిస్తుందని, అందులో త్రిశంకువు తలక్రిందులుగా సేవించబడతాడని చెబుతారు. దానికి ఆయన శాంతిస్తాడు. ఆయన తపశ్శక్తి చాలా వరకు ఖర్చయిపోతుంది. ఆ కారణముగా ఆయన మరల తపస్సు చేయటం కోసము పడమర దిక్కుగా వెళ్ళి పుష్కర క్షేత్రంలో తపస్సు చేస్తాడు. ఆ సమయంలోనే ఇక్ష్వాకు వంశవర్ధనుడైన అంబరీషుడు అనే రాజు అయోధ్య నగరం నుండి పరిపాలన చేస్తుంటాడు. ఆయన ఒక యాగం చేస్తుండగా యాగ పశువును ఇంద్రుడు అపహరిస్తాడు. ఆయన యాగ పశువుగా నుండుటకు ఒక మనిషి కొరకు వెదుకుతూ బయలుదేరతాడు. అప్పుడు ఒక పర్వత శిఖరంపై రుచీకుడు భార్యాపిల్లలతో కనిపించుతాడు. ఆయనతో అంబరీష మహారాజు, ఆయనకు చాలామంది కుమారులున్నారు, కావున వారిలో ఒకరిని యాగ పశువుగా ఇస్తే ఆయనకు ఒక లక్ష గోవులను ఇస్తానని చెబుతాడు. దానికి రుచీకుడు తాను తన పెద్ద కుమారుని మాత్రం ఇవ్వలేనని చెబుతాడు. ఆయన భార్య తనకు చిన్న కొడుకు ఇష్టమైన కారణంగా వాడిని విక్రయించను అని చెబుతుంది.
అది విన్న రుచీకుని రెండవ కుమారుడైన శునశ్శేపుడు అంబరీష మహారాజుతో తన తండ్రి తన అన్నను, తల్లి తన తమ్ముని విక్రయించరని, తనను విక్రయించడానికి వారిద్దరూ సిద్ధమని చెప్పి లక్ష గోవులను వారికి ఇచ్చి తనను యాగపశువుగా తీసుకువెళ్ళమని చెబుతాడు. దారిలో అంబరీషుడు విశ్వామిత్రుని ఆశ్రమం వద్ద విశ్రాంతి కొరకు ఆగుతాడు. అదే సమయంలో శునశ్శేపుడు విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి ఎలాగైనా తనను ఆ ఆపద నుండి, మృత్యుదోషం నుండి రక్షించమని కోరతాడు. అందుకు ఆయన తన కుమారులను పిలిచి మీలో ఒకరు యాగపశువుగా వెళ్ళి ఆ బాలుని రక్షించమని చెబుతాడు. దానికి వారు అంగీకరించరు. అప్పుడు vishvamitrudu వారిని అందరినీ ముష్టిక జాతిలో జన్మించి కుక్క మాంసము తిని జీవించమని శపిస్తాడు. అలా vishvamitrudu మళ్ళీ తన తపశ్శక్తిని కొంత కోల్పోతాడు. అప్పుడు ఆయన శునశ్శేపుని పిలిచి కొన్ని మంత్రములను ఉపదేశిస్తాడు. వాటిని యూపస్తంభమునకు అతనిని కట్టినప్పుడు స్మరించుతూ ఉండమని చెబుతాడు. అతడు అట్టే చేస్తాడు. దాని ఫలితముగా ఇంద్రుడు ప్రీతి చెంది అంబరీషునికి రెట్టింపు యాగ ఫలితమును అనుగ్రహించి ఆ పిల్లవానిని విముక్తుణ్ణి చేస్తాడు. అప్పుడు శునశ్శేపుడు తిరిగి వచ్చి విశ్వామిత్రునికి తన కృతజ్ఞత తెలిపి వెళ్ళిపోతాడు. మరల vishvamitrudu అచటనే ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు మేనక అనే అప్సరస అచటనున్న తీర్థంలో స్నానమాచరించుట కొరకు రాగా కామమోహితుడై ఆమెతో పది సంవత్సరములు సంసారం చేస్తాడు. అకస్మాత్తుగా ఆయనకు తన తపస్సు గురించి జ్ఞప్తికి వస్తుంది. అప్పుడు మరల ఆయన ఉత్తర దిశకు వెళ్ళి తపమాచరిస్తాడు. దానికి ప్రీతి చెందిన చతుర్ముఖ బ్రహ్మ ప్రత్యక్షమై ఆయనను మహర్షి అని సంబోధిస్తాడు. ఆయన ఇంద్రియములను గెలవలేదని పునః తపమాచరించమని చెబుతాడు. vishvamitrudu తిరిగి తపస్సు మొదలు పెడతాడు. ఆయన ఘోరమైన తపస్సును చూచి ఇంద్రుడు భయపడి రంభను విశ్వామిత్రుని మనసును కదపమని చెబుతాడు. ఇంద్రుడు కోకిల రూపంతో వస్తాడు. రంభతో పాటు ఇంద్రుడు వసంత ఋతువును కల్పించుతాడు. వసంత ఋతువు వచ్చిందన్న భావము కలిగిన vishvamitrudu కనులు తెరవగానే రంభ కనబడుతుంది. ఆమెను చూచి vishvamitrudu తన తపస్సును భంగము చేయుటకు వచ్చిన కారణముగా ఆమెను పదివేల సంవత్సరములు శిలగా పడి ఉండమని, ఆమెకు శాప విమోచనము ఒక బ్రాహ్మణుని వల్ల కలుగుతుందని చెబుతాడు. అలా ఆయన మరికొంత తపశ్శక్తి కోల్పోతాడు. అప్పుడు vishvamitrudu తూర్పు దిశకు వెళ్ళి ఘోరమైన తపస్సు ప్రారంభిస్తాడు. వెయ్యి సంవత్సరములు శ్వాస తీయకుండా నిరాహారుడై కుంభకము చేసి తీవ్రమైన తపస్సు చేస్తాడు. వెయ్యి సంవత్సరముల తర్వాత ఒకనాడు భోజనం చేద్దామని అన్నం వండుకొని భుజించబోతుండగా ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి తనకు అన్నం పెట్టమని అడుగుతాడు. ఆయనకు వచ్చినవాడు ఇంద్రుడని తెలిసి కూడా కోపగించుకొనకుండా అన్నం పెడతాడు. ఆ తర్వాత ఆయన మరికొన్ని వేల సంవత్సరములు నిరాహారుడై శ్వాస నిరోధించి కుంభకంలో తపస్సు చేస్తాడు. ఆ సమయాన ఆయన శిరస్సు నుండి తపోధూమం ఉత్పన్నమై లోకములనన్నింటినీ కప్పివేయ ప్రారంభిస్తుంది. అప్పుడు దేవతలు, ఋషులు చతుర్ముఖ బ్రహ్మగారికి విశ్వామిత్ర మహర్షికి బ్రహ్మర్షిత్వం ప్రసాదించమని కోరతారు.
అప్పుడు ఆయన విశ్వామిత్ర మహర్షి వద్దకు వెళ్ళి బ్రహ్మర్షి అని సంబోధిస్తాడు. దానికి ఆయన తనను బ్రహ్మర్షి అన్నంత చాలదని, తనకు వేదములు భాషించాలని, తనకు యాగము చేయించే అధికారం ప్రాప్తించాలని, తనను వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షిగా మన్నించాలని కోరతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆయనను సాదరముగా బ్రహ్మర్షి అని సంబోధించగా ఆయన కూడా వశిష్ఠుని బ్రహ్మర్షి అని సాదరముగా పిలిచి తనకు బ్రహ్మర్షిత్వము అప్పుడు అనుభవమైందని తెలుప ఒకరినొకరు ఆలింగనము చేసుకుంటారు. vishvamitrudu అనన్య సామాన్యమైన తపమాచరించి అత్యున్నతమైన స్థితికి చేరుకున్నాడని, ఆయన మహాత్ముడని శతానందుడు రామలక్ష్మణులకు చెబుతాడు. రామభక్తులందరూ ఈ వీడియోకు లైక్ చేసి శ్రీరామ అనే కామెంట్ పెట్టగలరని మనవి. వీడియోను మరికొంతమందికి షేర్ చేయండి. మిగతా కథను ఏడవ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై శ్రీరామ్.